హలో గైస్, ఈ పొద్దు నాటి కోడి చారు చేద్దాం అనుకుంటాను. ఇప్పుడు తనే తీసుకొని వస్తుంది నాటి కోడి. చూడండి నేను ఎట్లా చేస్తానో నా ప్రాసెస్ చూపిస్తాను. నేను ముందుగా అయితే గన అది వాష్ చేసుకుండేసి కుక్కర్లో వేసి ఒక 2 విజల్ వేయించేస్తాను. ఉప్పు, కారం, పసుపు ఈ మూడు వేసేసి 3 విజల్ వేయించేస్తాను. మళ్ళీ దానికి సపరేట్ మసాలా అనేది రెడీ చేసుకుంటాను. ఎట్లా చేసుకుంటాను అనేది చూపిస్తాను చూడండి. ఇందులో ఆయిల్ వేసినాను, ఇప్పుడు సాసులు వేస్తాను చూడండి. ఇప్పుడు చికెన్ వేసుకుంటాను దాంట్లోకి. ఇప్పుడు నేను దీనికి పసుపు వేసుకుంటాను. కారం, ఉప్పు ఇవంతా వేసి మిక్స్ చేసుకుంటేస్తాను నేను. ఇదంతా మిక్స్ చేసుకుండేసి ఇప్పుడు విజల్ పెట్టేస్తాను. విజల్ పెట్టేసి ఒక 2 మినిట్స్ క్యాప్ క్లోజ్ చేస్తాను. ఇప్పుడు ఒక 2 విజల్ వచ్చినాక మళ్ళీ ఓపెన్ చేస్తాను, గ్యాస్ ఆఫ్ చేసి.
అప్పుడే 3 అంటే ఇప్పుడు 2 చేంజ్ చేస్తుంది మా అమ్మ అయితే అమ్మ దగ్గర ఎంత తెచ్చి
అవునవును
రేపు టెస్ట్ ఉంది కానీ నేను ఆడుకోను ఉండ కాలు తగిలిందని.
<laughs>
నాకు యాడ తగిలిందంటే ఈడ ఆడుకుంటా అంటే అప్పుడు పడిపోతుంది.
చూడండి, తనవు వాళ్ళ పెద్ద పొలం ఇంటికి పోయి కాలు తగిలించుకొచ్చినాడు ఆట ఆడేటప్పుడు.
నేను కాదు.
వీడు వీళ్ళన్న ఇద్దరు యాడో ఆటలాడకపోయిండారు పార్క్ దగ్గర. ఎవరో పిల్లగాడు వచ్చి వీళ్ళు ఆడేటప్పుడు ఇద్దరు ఒకరికొకరు ఇద్దరు డాష్ కొట్టుకొని ఎట్లా వీడు తగిలించుకున్నాడు.
నేను రేపు టెస్ట్ పెట్టుకొని ఇప్పుడు మాత్రం నేను ఆడుకుంటాను.
ఎలా అట్లా ఆడుతా ఉంటది
ఊరికే.
ఉండవు. యాక్చువల్లీ తనకి టెస్ట్ ఉంది, తనవు చదవకుండా కుక్కర్ పక్కల వచ్చి కూర్చో అన్నాడు. తన బెంగళూరులో వెదర్ ఎట్లుంది?
జాస్తి కోల్డ్గా ఉంది.
నువ్వెలా టోపీ గీపీ ఏం వేసుకోకుండా ತಂపుగా ఉండవు బిడ్డ. కుక్కర్ విజల్ అనేది వచ్చా, ఒక విజల్ ఇంకొక విజల్ వస్తుంది. నేను అంతలోపల మసాలా అనేది రెడీ చేసుకోవాలా, దాని నుంచి నేను రెడీ చేసుకుంటాను మసాలా. మా తనం ఏమైనా హెల్ప్ చేస్తాడా అనుకుంటాండారేమో, మా తనం అట్లా సాసాలు ఎంత చేయకపోయలే అర్థమైనా.
సో ఇక్కడ సెకండ్ విజిల్ కూడా వచ్చేసా.
ఇప్పుడు చికెన్ వచ్చేసి 2 విజిల్స్ వచ్చేసింది. ఇప్పుడు దానికి కావాల్సిన మసాలా అనేది రెడీ చేసుకుందాం రండి. నేను ఏమేమి వేస్తాను అనేది చూపిస్తాను. తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, పుదీనా, కొత్తిమీర, అల్లము, మిరియాలు, చెక్క, లవంగా, వేయించుకోండి శనగ్గింజలు. దీంతో పాటు కొబ్బరి అనేది నేను వేస్తాను. నేను కొబ్బరి ఆల్రెడీ మిక్సీ పట్టుకుంటాను కాబట్టి వేస్తాను. ఇది ఇంత కావాలని మీరు బాండ్లీలో వేసి ఆయిల్ వేసి వేయించుకొనన్నా రుబ్బుకోవచ్చు, లేదంటే అట్లే పచ్చిది కావాలన్నా రుబ్బుకోవచ్చు. దీనికి ఇంకా కొంచెం ఇది రుబ్బేసిన ఇంకా దీనికి ఇంకా మసాలా అనేది యాడ్ చేస్తాము.
Are pattern of solar. Mummy ask first question.
దానికి నేను కొంచెము ధనియాల పౌడర్ యాడ్ చేసుకుంటాను. నేనైతే 2 స్పూన్లు యాడ్ చేసుకుంటాను అనమాట.
Mummy question ಕೇಳ್ತೀಯಾ? ಯಾಕೆ ಕೇಳಲ್ಲ?
నేనే క్వశ్చన్ ఆన్సర్
<laughs> మమ్మీ క్వశ్చన్ ఎట్లా ఆన్సర్ రీడ్ చేసింది అప్పుడే. చూడండి గాయస్, మళ్ళా మా అమ్మ రీడ్ చేస్తానే.
తను ఇక్కడ ఏమో మాట్లాడుతున్నాడు, నేను మిక్సీ పడతాను కాబట్టి సౌండ్ వినిపించలేదు అనేసి నేను వాయిస్ మ్యూట్ చేసి నేనే వాయిస్ ఓవర్ ఇస్తా ఉన్నాను. వాడు ఏం మాట్లాడినా కూడా తెలియదు.
అప్పుడు ఏం చెప్తున్నాను, మా అమ్మ ఎప్పుడు చూసినా read read read, no TV no phone. అందుకే ఇంకోసేపు పోయి టీవీ వేసుకునేస్తా, ఇంకోసేపు పోయి ఫోన్ చూసుకునేస్తా.
అందుకే
అందుకే
మసాలా అనేది నేను నీట్గా రుబ్బుకుండేసి వేస్తాం దాంట్లో మసాలా. బుక్ సైడ్కి
ఓకే మమ్మీ, ఎప్పుడు చూసినా ఇట్లా అంటుంది, బుక్ అంటుంది.
చూడండి, నేను విజయలు వేపించిన సైడ్ బాసల్పా చూడండి, 2 విజయలు వేపించినాను కదా. అది ఉప్పు, కారం, పసుపు, చికెన్.
ఇప్పుడే టేస్టీ ఉంటుంది ఎప్పుడు చూసినా. మా అమ్మ ఇదే సీక్రెట్, ఇదే మా అమ్మది, ఎవరికి చెప్పకండి, చెప్తే అందుకే సీక్రెట్ వెళ్ళిపోతుంది.
సీక్రెట్. ఇప్పుడు ఒక సైడు ముద్దుకు పెట్టినాను, ఇంకొక సైడ్ చికెన్ ఉడుకుతా ఉంది. ఒక 4-5 విజాలు రాని ఆఫ్ చేస్తాము.
నాలుగైదా? ఒక 3 పెడితే చాలు అనుకుంటా.
ఇది నాటి కోడి, ఫారం కోడి కాదు కదా, నాటి కోడి. 4-5 విజాలు పెట్టాలన్నమాట.
ఓకే, 4 పెట్టు మంచిది. మనం తినే.
చూడండి, ఫైనల్ గా ముద్ద సాంబార్ అనేది రెడీ అయిపోయింది. అంతే, ఈజీగా చేసుకోవచ్చు నాటి కోడి సాంబార్. సూపర్ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి.